చాలా మందికి అది మిత్ అని చెప్పేసి మనం హండ్రెడ్ పర్సెంట్ అనుకోవచ్చు. మీరు అన్నట్లుగా గురువారెడ్డి సార్ గురించి మాట్లాడుకోవాలి అంటే ప్రతి డాక్టర్, ఎస్పెషల్లీ సర్జన్స్ ఎవరైనా కానీ, లైక్ అంటే నీ సర్జన్స్ కానివ్వండి, స్పైన్ సర్జన్స్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఏంటంటే ఫస్ట్ చెప్పేది ఏంటంటే పేషెంట్స్ ఎవరైనా వచ్చారు అంటే చాలా భయపడుతూ ఉంటారు అని చెప్పేసి. మీరు ఏదైతే ఇంటర్వ్యూ ముందు మాకు మాట్లాడింది తక్కువ టైం అయినా కానీ అది నిజంగానే చాలా ఇన్స్పైరింగ్గా మాట్లాడుతున్నారు. లైక్ అంటే నిజంగానే పేషెంట్స్ ఎవరైనా వచ్చి సర్జరీ చేయించుకోవాలి అంటే అమ్మో ఏమో ఎలా ఉంటుందో నెక్స్ట్, అంటే లేస్తామో లేదో బెడ్ పై నుంచి అని చెప్పేసి అనుకునే టైంలో ఇలాంటివన్నీ కూడా నిజంగా మోటివేషన్ అయ్యి వాళ్ళకి ధైర్యాన్ని తెచ్చేలా ఉంటాయి. సో మీ దగ్గరకు వచ్చే ప్రతి పేషెంట్కి మీరు ఇచ్చే ఫస్ట్ మెడిసిన్ ఇదేనా?
మేడం, సి ఆల్వేస్ ఆల్వేస్ ఎప్పుడైనా కానీ మన పేషెంట్స్కి ఈ స్పైన్ ఇబ్బందులు చాలామంది చూస్తుంటారు నేను. ఎందుకంటే మాకేంటంటే ఫ్రమ్ ట్వంటీ ఇయర్స్ నుంచి తొంభై ఏళ్ళ దాకా పేషెంట్స్ వస్తారు.
హ్మ్.
It's spine అనేది నేను ఒకటే చెప్తాను అందరికీ. ఫస్ట్ ఎగ్జాంపుల్ ఏమి ఇస్తానంటే గుండె ఎగ్జాంపుల్ ఇస్తాను. అందరికీ అట్లాస్ట్ మనిషి అన్నాక ప్రతి ఒక్కరికి హార్ట్ అటాక్ వచ్చే చనిపోయేది.
హ్మ్.
ఓకే, కొన్ని మందికి ఇప్పుడు చూస్తున్నాం తొంభై ఏళ్ళు. ఇప్పుడు జపాన్లో ఒక ఐలాండ్ ఉంది, అక్కడ నూట ఇరవై ఏళ్ళు నూట ముప్పై ఏళ్ళు కూడా బతుకుతున్నారు.
హ్మ్.
వాళ్ళు కూడా అట్లాస్ట్ హార్ట్ అటాక్ వచ్చే చనిపోవాలి. ఈవెన్ కొన్ని మంది ఇప్పుడు థర్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్లోనే చూస్తుంటారు హార్ట్ అటాక్ వచ్చిందంట చనిపోయారని.
హ్మ్.
సో నేను అందుకోసం అందరు ఒకటే కంపేర్ చేస్తాను, హార్ట్కి మళ్ళీ స్పైన్కి కానీ నీకు. ఇప్పుడు హార్ట్లో కూడా అంతే, మన గుండెకి తీసుకొని పోయే రక్తం తీసుకొని పోయే పైపులు ఉంటాయి, దాన్నే బ్లడ్ వెజల్స్ అంటాం.
హ్మ్. హ్మ్.
అవి మనం పుట్టినప్పుడు just we are five year old అప్పటి నుంచే క్లాగ్ అంటాం, అంటే బ్లాక్ అవుతూనే ఉంటాయి.
ఓహ్!
ఓకే, సో కొన్ని మంది ఇప్పుడు నేను అదే చెప్పాను కదా, జపాన్లో ఎందుకు నూట ఇరవై ఏళ్ళ దాకా బతుకుతున్నారు, ఎందుకు కొన్ని మంది ముప్పై ఏళ్ళలోనే వస్తుందంటే ఎన్నో కారణాలు ఉండొచ్చు. ఫస్ట్ కారణం అంటే our life style, మన లైఫ్ స్టైల్ ఎంత బాగుందో దానిపైన డిపెండ్. ఇప్పుడు ఆ జపాన్లో లైఫ్ స్టైల్ బాగుంది, అందుకు కొన్ని మంది నూట ఇరవై ఏళ్ళు అయితే కూడా ఇదవుతుంది.
హ్మ్.
ఇప్పుడు మన కొన్ని కొన్ని మంది ముప్పై ఏళ్ళలో ఎందుకు చనిపోతున్నారంటే because వాళ్ళ లైఫ్ స్టైల్ ఒకటి, రెండో జెనెటిక్స్, ఇవన్నీ ఉంటాయి. So always the life style is very important. ఇలాగే స్పైన్లో కూడా పదహైదేళ్ళు, just we are fifteen year old అప్పటి నుంచే ఇక్కడ చూసారా, ఇక్కడ ఇది బోన్, ఇది డిస్క్, Bone disc.
హ్మ్. హ్మ్.
సో ఈ డిస్క్ అనేది లైక్ షాక్ అబ్జర్వర్ లాగా మన బోన్ మధ్యలో మన బరువు నిలబడినప్పుడు కూర్చున్నప్పుడు ఆ వెయిట్ని అబ్జర్వ్ చేస్తుంది.
హ్మ్.
సో ఈ బోన్ మళ్ళీ డిస్క్ పదహైదేళ్ళ నుంచినే అరుగుదల అవుతుంటుంది. అదే కొన్ని మంది అడుగుతారు, ఏం సార్ నాకు కొన్ని మంది మా తా ఇంట్లో తాతయ్యలు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి నొప్పి లేదు, నాకు జస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నాకే అప్పుడే నడుము నొప్పి వచ్చేస్తుంది అని.
హ్మ్.
నేను ఒకే ఆన్సర్ ఇస్తుంటా వాళ్ళకి, అమ్మ వాళ్ళకు ప్రతి ఒక్కరికి అరుగుదల అనేది అవ్వాల్సిందే, ఎవరికి అరుగుదల కాకున్నట్లయితే ఉండదు. దాన్నే మనం ఇంగ్లీష్లో స్పాండిలోసిస్ అంటాం, టెక్నికల్ టర్మ్.
హ్మ్.
అందరూ ఎందుకంటే ప్రతి ఒక్కరు సార్ నాకు స్పాండిలోసిస్ అంటారు సార్, ఆ డాక్టర్ చెప్పారు, ఈ డాక్టర్ చెప్పారు, దాంట్లో ఏం భయపడేది లేదమ్మా, అందరికీ వస్తుంది. స్పాండిలోసిస్ అనేది నార్మల్ టర్మ్. ఇప్పుడు ఏమైపోతుందంటే ఎందుకు తొంభై ఏళ్ళైతే కూడా కొన్ని మందికి నడుము నొప్పి రాదు, మెడ నొప్పి రాదు, కొన్ని మందికి ఇరవై ఐదు ఏళ్ళలో ఎందుకు వచ్చేస్తుందంటే ఈ అరుగుదల అనేది తొంభై ఏళ్ళ వాళ్ళకి కూడా అవుతుంటుంది.
హ్మ్.
ఈ అవుతుంటే ఏమవుతుందంటే స్లోగా అవుతుంటుంది వాళ్ళకి.
హ్మ్.
Body can adapt for that, అంటే బాడీ కూడా అలవాటు పడుతుంది దానికి. అదే ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ తీసుకోండి, చిన్న చిన్న వయసులో ఇరవై ఏండ్లు, ఇరవై ఐదు ఏండ్లు, ఈ డెలివరీ బాయ్స్ బైక్లో వెళ్ళే వాళ్ళు కానీ, ఆయన కొంతమంది ఫిజిషియన్స్, డెంటిస్ట్ వీళ్ళందరూ ఊరికే కూర్చొని ఇట్లా చైర్లోనే కూర్చొని పనిచేస్తుంటారు.
హ్మ్. అవును. హ్మ్.
వీళ్ళందరికీ it's very common complaint ఈ నెక్ పెయిన్ కానీ నడుము నడుము. ఎందుకంటే వాళ్ళకి ఏమవుతుందంటే ఈ అరుగుదల అనేది ఫాస్ట్ అయ్యే స్టార్ట్ అవుతుంది. అప్పుడు బాడీ ఏం చేస్తుందంటే బాడీ కూడా it gives some signal, నీ అరుగుదల ఫాస్ట్గా అవుతుంది, కొంచెము నీ లైఫ్ స్టైల్ మాడిఫై చేయ.
హ్మ్.
ఆ సిగ్నలే నథింగ్ బట్ నెక్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్.
ఓకే.
ఆ సిగ్నల్ కూడా మీరు నెగ్లెక్ట్ చేశారంటే ఏమవుతుందంటే ఈ డిస్క్ అరుగుదల అయిన డిస్క్ ఒక రోజు fine day when you are bending or twisting, అంటే మీరు ఎప్పుడైనా వంగినప్పుడు ట్విస్ట్ అయినప్పుడు సడన్గా ఇట్లా బయటకు వచ్చేసి నరాలపైన ఒత్తిడి పడే స్టార్ట్ అవుతుంది.
ఓహ్! కంప్రెషన్ ఉంటుందా సార్?
అప్పుడే మనకు షియాటికా అంటాం మేడం, అంటే కాలు లాగేది కానీ చెయ్యి లాగేది కానీ స్టార్ట్ అవుతుంది.
ఆ! హ్మ్.
అలాగే మీరు నెగ్లెక్ట్ చేశారంటే నరాలు డ్యామేజ్ అయ్యి స్టార్ట్ అవుతాయి.
హ్మ్.
సో ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇస్తాను డాక్టరే నేను, ఎందుకు ఎప్పుడు నరాలకి ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇస్తామంటే నరాలు గుండెలాగా కాదంటాను. ఇప్పుడు గుండె హార్ట్ అటాక్ వచ్చింది, స్టెంట్ వేసారు, రెండు రోజులు గుండె బాగైపోతుంది, అంత మంచి హీలింగ్ కెపాసిటీ గుండెకు.
హ్మ్.
బట్ నరాలు అలా కాదు, ఒక్కసారి నరాలు ఏమంటే ఇలా కరెంట్ వైర్ లాగా ఉంటాయి, కరెంట్ తీగలాగే.
హ్మ్.
ఒక్కసారి నరం డ్యామేజ్ అయ్యింది అనుకోండి, అంటే తిమ్ముర్లు కానీ కాల్లో ఏమైనా వీక్నెస్, అంటే వీక్నెస్ అంటే కంప్లీట్ కాలంతా వీక్నెస్ ఉండాలని కాదు, జస్ట్ మీ పాదం ఏమైనా పడిపోయింది కానీ వేలు ఏమైనా వీక్నెస్ అయినా కానీ it indicates severe nerve damage.
హ్మ్. హ్మ్. హ్మ్.
నరాలు ఎందుకంటే ఏమవుతుందంటే హీలింగ్ కెపాసిటీ చాలా చాలా స్లో ఉంటుంది.
హ్మ్.
సో అంత తొందరగా హీల్ అవ్వవు.
హ్మ్.
సో అప్పుడు సర్జన్స్ అంటే మేము స్పైన్ సర్జన్స్ అనే వాళ్ళు they play very crucial role. నేను అందుకని నా పేషెంట్స్కి ఎప్పుడు ఒకటే చెప్తాను, అందరూ అన్నారు కదా సర్జరీ స్పైన్ సర్జరీస్ అంటే భయం మాకు, స్పైన్ సర్జరీస్ అంటే ఇన్ the sense like కొంతమంది అనవసరంగా చెప్పేస్తున్నారు సర్జరీస్.
హ్మ్.
సో పేషెంట్స్కి ఎప్పుడైనా కానీ నేను చెప్పేది ఒకటే ఒకటి, ఎప్పుడైనా పేషెంట్ వస్తారనుకోండి నాతో నడుము మెడ నొప్పి నుంచి నేను ఒకటే అంటాను, జస్ట్ నేను కొన్ని మెడిసిన్స్ ఇస్తానమ్మా, మెడిసిన్స్ ఏంటంటే మీ నొప్పి తగ్గడానికి మాత్రమే.
హ్మ్. హ్మ్.
ఓకే, సో ఒకసారి నొప్పి తగ్గడానికి కొన్ని ఎక్సర్సైజ్ చెప్తాం, ఎందుకంటే ఆ మజిల్స్ ఇప్పుడు అరుగుదలను ఆపలేము, బట్ ఓన్లీ పక్కన ఉండే మజిల్స్ని స్ట్రెంథన్ చేయొచ్చు.
హ్మ్.
ఆ స్ట్రెంథన్ చేస్తే ఆటోమేటిక్లీ ఈ అరుగుదల అనేది స్లో డౌన్ అవుతుంది.
హ్మ్.
సో అందుకోసం పేషెంట్స్కి అదే చెప్తాను నేను, ఫస్ట్ మెడిసిన్స్ ఇచ్చి చూస్తాను సో that ఆ నొప్పి తగ్గుతుంది. ఏ మెడిసిన్స్ కూడా వెళ్ళి అరుగుదల నార్మల్ చేయలేవు, అందుకే there are no medicine to regenerative.
హ్మ్.
అవన్నీ బయట అందరు కొంతమంది పే ఉన్నారు ఇంజెక్షన్స్ ఇచ్చి రీజనరేషన్ చేస్తా, అవన్నీ మూఢనమ్మకాలు, అవన్నీ అవన్నీ చేయలేము కూడా.
ఓహ్!
ఓకే, సో మీ లైఫ్ స్టైలే ఫస్ట్ ఇంపార్టెంట్ యాక్చువల్లీ. సో ఇప్పుడు రీసెంట్ ఏంటంటే ఫ్రమ్ the past year ఒక ప్రవర్బ్ ఉంది, sitting is the new smoking అని. ఓకే, ఎందుకు ఎందుకు అలా చెప్పారు sitting is the new smoking అంటే, అందుకు నా పేషెంట్స్ కూడా చెప్తా, if you sit for one hour it's equal to smoking one cigarette, if you sit for two hours it's equal to smoking two cigarette, especially for the software people.
ఎందుకు ఇది అంటే మీరు కూర్చున్నప్పుడు ఏమవుతుందంటే మన బరువు పడి మన స్పైన్ మన వెన్నపూసల పైన డిస్క్ పైన పడి అరుగుదల అనేది ఫాస్ట్గా అవుతుంది. Same like a smoking, if you smoke ఎలా మీ లైఫ్ స్పాన్ డిక్రీజ్ అయ్యకుండా వస్తుందో అలాగే మీ స్పైన్ హెల్త్ కూడా మీరు వన్ అవర్ కూర్చుంటే, నేను అందుకో చెప్తున్నాను equal to smoking one cigarette effect అని. So that's why always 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 constantly change your postures and positions. Okay, and now the people will ask, sir, now you're telling sitting is the new smoking. Now definitely some companies in other countries ఏం అడాప్ట్ చేశారు తెలుసా? Standing and working. Okay, they stand and they keep, they have a what they tell, me laptop పెట్టుకుని కూడా స్టాండింగ్ పొజిషన్లో they have some stands and they stand and work. Okay, so now like whether we should stand now. So అప్పుడు ఒకటే చెప్తాను. So one thing important thing is that's why you constantly change your postures now or positions. Like if your company is willing you to work stand also, you can stand and work for some time. You can come and sit and work. Okay, always you change your position, uh, now the uh, positions. That is the best best thing for your spine health.
Super.